తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Breaking news చూస్తున్నాం. రష్యన్ మహిళ కేసులో కొత్త విషయాలు బయటకొస్తున్నాయి. పెళ్లి కాకుండానే రష్యన్ మహిళ పిల్లల్ని కన్నట్లుగా కూడా తెలుస్తోంది. ఇజ్రాయెల్ ప్రియుడితో 9 ఏళ్ల సహజీవనం చేస్తోంది ఆమె. ప్రియుడు ఇజ్రాయెల్ వెళ్లడంతో అడవిలోకి ప్రియురాలు వెళ్ళినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం పోలీసుల అదుపులో కుటీనా రష్యన్ మహిళ ఉన్నట్లుగా తెలుస్తోంది. విషయం తెలియడంతో బెంగళూరుకి ప్రియుడు వచ్చినట్లుగా తెలుస్తోంది. కుటీనాను కలవాలంటూ కూడా అధికారులను ప్రియుడు వేడుకుంటున్న పరిస్థితులు అక్కడైతే కనిపిస్తున్నాయి. అనుమతి ఉంటేనే కలవనిస్తామని కూడా అధికారులు ఒక పక్క నుంచి చెప్తున్న పరిస్థితులు అయితే అక్కడ ఎదురవుతున్నాయి. అనుమతుల కోసం ప్రియుడు బెంగళూరుకు వెళ్ళినట్లుగా కూడా తెలుస్తోంది. కర్ణాటక గోకర్ణలోని ఓ గుహలో తన ఇద్దరు పిల్లలతో కలిసి రహస్యంగా జీవిస్తున్న 40 ఏళ్ల రష్యన్ మహిళ స్టోరీ వెలుగులోకి వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ కేసులో రోజు రోజుకు విస్తుపోయే నిజాలు బయటకొస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం కుటీనా భర్త అనుకుంటున్న ఇజ్రాయెల్ వ్యక్తి నిజానికి తన భర్త కాదని తేలింది. తన ఇజ్రాయెల్ వ్యక్తి గత 9 ఏళ్లుగా సహజీవనం చేస్తూ ఉండగా ఇద్దరు పిల్లలు పుట్టారని తెలుస్తోంది. ముఖ్యమైన పని మీద డ్రోర్గోల్డ్ స్టెనినా ఇజ్రాయెల్ వెళ్లడంతో కుటీనా తన ఇద్దరు పిల్లలతో గోకర్ణలోని గుహలోకి వెళ్ళినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం కుటీనా తన ఇద్దరు పిల్లలతో తుమకూరులోని సంరక్షణ కేంద్రంలో ఉంది. అయితే ఈ విషయం తెలుసుకున్న గోల్డ్ స్టెనిన్ వెంటనే ఇజ్రాయెల్ నుంచి బెంగళూరుకు వచ్చాడు. తన భార్య పిల్లలను కలిసేందుకైతే ప్రయత్నిస్తున్నాడు అతను. కానీ నిబంధనల మేరకు అక్కడ అధికారులు నిరాకరిస్తున్నారు. అనుమతి ఉంటేనే ఆమెతో మాట్లాడనిస్తాం, కలవనిస్తామని కూడా సిబ్బంది చెప్పగా విధిలేని పరిస్థితుల్లో డ్రోర్ గోల్డ్ స్టెనిన్ బెంగళూరుకు తిరిగి వెళ్లిపోయాడు. ఇటు మరోవైపు కుటీనా కూడా తన గురించి చెప్పిన విషయాలు ప్రస్తుతం ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. ఆమెకు మొత్తంగా 4 పిల్లలని, వారంతా గుహల్లోనే జన్మించారని కూడా చెప్తోంది. అలాగే గోవా గుహలో చివరిగా ఓ బిడ్డకు జన్మనివ్వగా గోకర్ణ గుహలో ఓ బిడ్డ చనిపోయినట్లుగా కూడా చెప్తోంది. ప్రస్తుతం తన ఇద్దరు పిల్లలుండగా ఒకరు రష్యాలో ఉన్నట్లుగా తెలిపింది. అంతేకాకుండా గత 15 ఏళ్లుగా తాను 20 దేశాలు తిరిగినట్లుగా కూడా ఆమె చెప్తోంది. అలాగే ఒక్కో ప్రాంతంలోని ఒక్కో గుహలోనే తనకు పిల్లలు జన్మించారని, ఆసుపత్రుల వైద్యులు ఇలా ఎవరి సాయం లేకుండానే తను నార్మల్ డెలివరీ అయినట్లుగా కూడా నీనా కుటీనా చెప్తోంది. ప్రసవానికి సంబంధించిన విషయాలన్నీ తనకు తెలుసు అని, తనకెవరూ సాయం చేయలేదని కూడా చెప్పుకొస్తోంది ఆమె. అలా నాలుగో బిడ్డ గోవా గుహలో పుట్టినట్లుగా ఆమె చెప్తోంది. అయితే 9 నెలల క్రితం తన కుమారుడు గోకర్ణ గుహలోనే మరణించినట్లుగా కూడా ఆమె చెప్తోంది. కుటీనాతో పాటు ఆమె పిల్లలను రష్యాకు పంపించే క్రమంలో రోజుకు కొత్త విషయాలు బయటకు వస్తూ ఉండటం ఇక్కడ విశేషం.
కర్ణాటక గోకర్ణలోని గుహలో తన ఇద్దరు పిల్లలతో కలిసి ఓ రష్యన్ మహిళ సహజీవనం చేస్తూ కూడా పోలీసులకు పట్టుబడింది. ముఖ్యంగా ఈ ఘటన బయటకు వచ్చిన తర్వాత ఆమె భర్తను కూడా అధికారులు గుర్తించడం జరిగింది. ఈ సందర్భంగానే తన కుమార్తెలు తనకు కావాలి అంటూ కూడా ఆయన షేడ్ కస్టడీ కూడా కోరారు. ఇదంతా మనకు తెలిసిందే. కానీ తాజాగా ఆయన బెంగళూరు వచ్చారు, భార్య పిల్లలను కలిసేందుకు ప్రయత్నించారు. ఈ సందర్భంగానే ఆయన మీడియాతో మాట్లాడుతూ కూడా విస్తుపోయే విషయాలను ఆయన చెప్పడం జరుగుతోంది. తామిద్దరం ఇంకా పెళ్లి చేసుకోలేదని, కాకపోతే సహజీవనం చేసినట్లుగా ఆయన పేర్కొన్నారు. అప్పుడే తమకు ఇద్దరు పిల్లలు పుట్టారని కూడా చెప్తోంది. మరి ఆ తర్వాత ఏం జరిగిందో తెలియాలి. 30 ఏళ్ల వయసు కలిగిన డ్రోర్ గోల్డ్ స్టెనిన్ ఇజ్రాయెల్ జాతీయుడు. అయితే ఉద్యోగ నిమిత్తం ఆయన గతంలో గోవాకు వచ్చాడు. అప్పుడే ఆయనకు నీనా కుటినాతో స్నేహం ఏర్పడినట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఆమె రష్యాకు చెందిన యువతి కాగా అతడు పనిచేసే కంపెనీలోనే ఉద్యోగం చేసేదట. ఇలా కొన్ని నెలల పాటు స్నేహం సాగించిన వీళ్ల మధ్య బంధం కూడా పెరిగింది. దీంతో ఇద్దరూ కలిసి సహజీవనం చేయడం ప్రారంభించారు. ఈ క్రమంలోనే వీరికి ఇద్దరు పిల్లలు అంటే కుమార్తెలు పుట్టడం జరిగింది. వారే ప్రస్తుతం ఆమెతో గుహలో దొరికిన 6 ఏళ్ల ప్రేమ, 4 ఏళ్ల అమాలుగా గుర్తించడం జరిగింది. అయితే గతేడాదే డ్రోర్ గోల్డ్ స్టెనిన్ పనిపై ఇజ్రాయెల్ వెళ్ళాడు. ఆ తర్వాత కూడా తన ప్రియురాలికి తరచుగా తను ఫోన్ చేసేవాడట. అంతేకాకుండా వారి కోసం నెల నెల 3.5 లక్షల రూపాయలు కూడా పంపించేవాడట. ఇలా వీరి కాపురం హాయిగా సాగుతూ ఉండగా అనుకోకుండా ఒకరోజు నీనా కుటినా డ్రోర్ గోల్డ్ స్టెనిన్ ఫోన్ లేపడం మానేసింది. దీంతో స్నేహితులకు తెలిసిన వాళ్లకు ఫోన్ చేయగా ఆమె గోవాలో కనిపించడం లేదని కూడా చెప్పారట. దీంతో భయపడిపోయిన డ్రోర్ గోల్డ్ స్టెనిన్ పోలీసులకైతే ఫిర్యాదు చేశాడు. అయినా వీరి ఆచూకీ లభించకపోవడంతో చాలా రోజులుగా ప్రియురాలు పిల్లల కోసం స్టెనిన్ తల్లడిల్లిపోతున్నాడు. అయితే ఇటీవలే కర్ణాటక పోలీసులకు నీనా కుటినా తన ఇద్దరు కుమార్తెలతో గుహలో రహస్యంగా జీవిస్తూ దొరికింది. దీంతో పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని ఓ ఆశ్రమంలో ఇప్పుడు ప్రజెంట్ ఉంచడం జరిగింది. ఇందుకు సంబంధించిన వార్తలు కూడా ప్రస్తుతం నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. ఆమె భర్త ఎవరో తెలుసుకునేందుకు కూడా అధికారులు ప్రయత్నాలైతే ముమ్మరం చేశారు. ఈ క్రమంలోనే డ్రోర్ గోల్డ్ స్టెనిన్ కు తన ప్రియురాలు నీనా కుటినా ఆచూకీ లభ్యమైంది. భార్య తనతో మాట్లాడేందుకు నిరాకరిస్తూ ఉండగా పిల్లలు షేడ్ కస్టడీ కోరారు. ముఖ్యంగా గురువారం రోజు ఆయన బెంగళూరుకు వచ్చేశాడు. తన ప్రియురాలు నీనా కుటినా తన ఇద్దరు కుమార్తెలను కలిసేందుకు ప్రయత్నించాడు. ఈ సందర్భంగానే మీడియాతో మాట్లాడుతూ కూడా తన స్టోరీనంతా చెప్పడం జరిగింది. అలాగే నీనా కుటినా తనతో కలిసి ఉన్నప్పుడు కూడా ప్రకృతి మధ్య తమ పిల్లలను పెంచాలని చెప్తుండేదని, మొదటి నుంచి ఆమెకు అడవిలో జీవించాలని కలలు కనేదని కూడా స్టెనిన్ చెప్తున్నారు. అయితే ఆమె గుహలోకి వెళ్లి రహస్యంగా జీవించి ఉండొచ్చని చెప్పారు. మరి ప్రియురాలు ఈయన్ను కలిసి ఇతడితోనే వెళ్లిపోతుందా లేదా అనేది మాత్రం తెలియాలంటే ఇంకొద్ది రోజులు ఆగాల్సిందే.